శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చాలా ముఖ్యమైన ప్రసిద్ధికరమైన ఆలయం గురించి, శ్రీచక్రపురము శ్రీకాకుళంలో ఉంది అండి ఈ ఆలయము. దీని గురించి చిన్న వివరణ తెలుసుకుందాము. ఈ ఈ ఆలయం విశిష్టత ఏంటి అంటే, ఈ ఆలయము వెయ్యిన్నొక్క శ్రీచక్రాలతో నిర్మించారండి ఈ ఆలయంలో. సో ఈ ఆలయంలో రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఉంటారు. ఈ ఆలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత కోటి కుంకుమార్చన జరిగేటప్పుడు ఈ ఆశ్రమం రాజరాజేశ్వరి అమ్మ ఆశ్రమం గురువు గారికి అమ్మ కలలో కనిపించి, నాయన లలిత సహస్రనామంలో వెయ్యి నామాలు ఉన్నాయి. సో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శ్రీచక్రం కింద, అంటే వెయ్యి నామాలకి వెయ్యి శ్రీచక్రాలు గుడిలో పెట్టండి. ఈ అన్ని వెయ్యి శ్రీచక్రాలు కూడా ఒక పెద్ద శ్రీచక్రానికి కనెక్ట్ అవ్వాలి. అంటే ముందుగా ఏం చేశారు అంటే, ఒక శ్రీ యంత్రము నాలుగు అడుగులు తవ్వి అందులో శ్రీ యంత్రం పెట్టారండి. ఆ శ్రీ యంత్రం మీద తొమ్మిది అడుగుల పెద్ద శ్రీచక్రాన్ని ఫస్ట్ నిర్మాణించారు. ఈ పెద్ద శ్రీచక్రం నాలుగు వైపులా, అంటే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ రెండు వందల యాభై శ్రీచక్రాలు చిన్న చిన్నవి, రైట్ రెండు వందల యాభై శ్రీచక్రాలు, బ్యాక్ లెఫ్ట్ రెండు వందల యాభై శ్రీచక్రాలు, బ్యాక్ రైట్ రెండు వందల యాభై శ్రీచక్రాలు. అంటే ఈ తొమ్మిది అడుగుల పెద్ద శ్రీచక్రం నాలుగు వైపులా వెయ్యి శ్రీచక్రాలు నిర్మా వెయ్యి శ్రీచక్రాలు నిర్మాణం చేశారండి. సో ఇది అంతా కూడా ఆ ఆశ్రమం గురువు గారికి అమ్మ రాజరాజేశ్వరి దేవి కలలో చెప్పారండి. ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ తొమ్మిది అడుగుల శ్రీచక్రాన్ని పెట్టినప్పుడు నాలుగు అడుగులు తవ్వి ఒక శ్రీ యంత్రము దాంట్లో పెట్టారండి. ఈ శ్రీ యంత్రము ఒక కాపర్ వైర్తోని అలాగా అన్ని కాపర్ వైర్తోని ప్రతి శ్రీచక్రానికి, అంటే ప్రతి చిన్న శ్రీచక్రానికి కనెక్ట్ అయ్యేటట్టు. అంటే ఈ శ్రీ యంత్రంకి మెయిన్ కాపర్ వైర్ అయితే ప్రతి శ్రీచక్రం తాలూకు చిన్న కాపర్ వైర్ ఈ మెయిన్ వైర్ని కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశారు అంటే, ఒక మనిషి ఒక శ్రీచక్రానికి పూజ చేస్తే అది ప్రతి శ్రీచక్రానికి కనెక్ట్ అయ్యి వెయ్యిన్నొక్క శ్రీచక్రాలకి పూజ చేసినట్టు అవుతుంది. ఎంత అద్భుతమైన నిర్మాణమో చూసారా అండి. నిజంగా వింటుంటేనే ఆనందం ఇంకా ఇలా అలా లేదు. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు శ్రీచక్రపురము రాజరాజేశ్వరి అమ్మవారి ఆశ్రమం శ్రీకాకుళంలో ఉంది, తప్పకుండా చూడండి. శ్రీమాత్రే నమః. రాజరాజేశ్వరి దేవి నమో నమః.
లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమన్.